నమస్తే, welcome to Prudvi news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ మండల కేంద్రంలో రాజీవ్ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మొగుళ్ల శ్రీనివాస్, పడమటి మమత, నరేందర్ రెడ్డి, డేగల పాండు యాదవ్, కొండూరు వెంకన్న, IT Pamula Satyanarayana, pub Swamy, Eethapa Mallesham, Gudise Narasimha, Palasam Raju, Nanacharla Srinivas, పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ అఫ్రోజ్, బర్లా నాగార్జున, ఢిల్లీ మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏ సార్, మీకు అర్థం పెడతాం మేము.
లే, వస్తున్నప్పుడు ఇది పాండుబాయ్ లే, పద్ధతి కాదు.
ఏ సార్, పద్ధతి ఉంది కదా సార్. అరే మేము చేసే నిరసన నిరసన చేస్తున్నాం మేము అంతే.
చెప్పినా చెప్పినా కదా,
మేమేం చేస్తున్నాం కదా, నిరసన చేస్తున్నాం, నిరసన చేస్తున్నాం.
దిష్టి బొమ్మలు లేదు. నిరసనకి ఏమనలేక నిరసనకి ఏమనలేక దిష్టి బొమ్మలకు లేదు, దిష్టి బొమ్మలకు లేదు.
మహిళల పట్ల నిరంకుశ వైఖరి, మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి, మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీ నిరంకుశ వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఖండించండి మహిళా ఎమ్మెల్యేలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను ఖండించాలి. మహిళా
రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పలేక మన టిఆర్ఎస్ ప్రభుత్వ టిఆర్ఎస్ ఎమ్మెల్యేలను, మహిళా ఎమ్మెల్యేలను కించపరిచే విధంగా మాట్లాడినందుకు నిరసనగా ఈ రోజు మనం మన వలిగొండ మండల శాఖ ఆధ్వర్యంలో మన తుమ్మల వెంకటరెడ్డి అన్న అధ్యక్షతన నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అంధకార దినోత్సవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే అలి అలివి కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలను నెర నెరవేర్చలేక అసెంబ్లీలో ప్రశ్నలు అడిగిన మహిళా ఎమ్మెల్యేలని మానసికంగా క్షోభ పెట్టే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడడం అనేది మీకు సరైనది కాదు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఒక మహిళ బయటకు వచ్చి సేవ చేయాలన్నా, ఏదైనా పని చేయాలన్నా, రాజకీయంగా ఎదగాలన్నా ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని నిలబడాల్సిన అవసరం ఉంటది. కాబట్టి మీరు మహిళా శక్తికి అండగా నిలబడాలి కానీ ఈ విధంగా మానసికంగా క్షోభ పెట్టే విధంగా మాట్లాడడం మీకు సరైనది కాదు అని కూడా మేము హెచ్చరిస్తున్నాము. మీరు వెంటనే
రేవంత్ రెడ్డి మరి అనుచిత వ్యాఖ్యలు మరి మహిళా ఎమ్మెల్యేల పైన, అటు సబితా ఇంద్రారెడ్డి పైన మరి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఇలా వలిగొండ మండల కేంద్రంలో మరి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ గుండాలారా, మీ మీరు ఇలాంటి అరాచకాలు చేస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలే మీకు గుణపాఠం చెప్తారు. ఇలా మహిళా మహిళా లోకమంతా ఎదురు
రోడ్డు కొత్త కాదు, బీఆర్ఎస్ పార్టీ కొత్త కాదు. ఉద్యమాలు పోరాటాలు ఎన్నో ఈ వలిగొండ రోడ్డు చూసిందే. మారిందల్లా రెండే రెండు, ఒకటే ప్రభుత్వం మారింది, స్థానిక ఎమ్మెల్యే వచ్చిండ్రు. ఇవాళ ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. దిష్టి బొమ్మ దగ్ధం చేయడం అనేది అత్యంత ప్రజాస్వామికమైన నిరసన కార్యక్రమం.
ఇవాళ మా మహిళా ఎమ్మెల్యేలని అగౌరవపరుస్తూ అకారణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ దానికి నిరసనగా ప్రజాక్షేత్రంలో నిరసన వ్యక్తం చేయడం కోసం కార్యక్రమం తీసుకుంటే దయచేసి మా పోలీసు వారి మీద కూడా మాకు వ్యతిరేకత లేదు. ఎందుకంటే వాళ్ళ పై ఆఫీసర్ చెప్పినట్టు వింటారు. నేను అనుకుంటున్నా స్థానికంగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు నా ఊళ్ళో జరగద్దని చెప్పిండేమో, బహుశా అందుకే ఈ కార్యక్రమం మరి అడ్డుకున్నారేమో నేను అనుకుంటున్నా. ఒకటి. ఇకపోతే మరి కాంగ్రెస్ పార్టీలో ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ ఇచ్చింది. ఏం గ్యారంటీ అంటే ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారంటీ అని ఇచ్చింది. నేను అడుగుతా ఉన్నా వలిగొండ రోడ్డు మీద కలిగి ఎమ్మెల్యే గారిని, ఇదేనా ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారంటీ అని అడుగుతున్నా. మేము నిరసన వ్యక్తం చేసుకున్న స్వేచ్ఛ కూడా మాకు లేదా అని మేము అడుగుతా ఉన్నాం. దాంతోపాటు సోదరులారా, విషయానికి వస్తే నిన్న సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి గారి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏం మాట్లాడినరో స్వయంగా యావత్తు తెలంగాణ సమాజం అంతా చూసింది. అన్యాయంగా వాళ్ళ కారణంగా వాళ్ళు ఏమి కూడా మాట్లాడకపోయినా మహిళల్ని అగౌరవపరుస్తూ వాళ్ళు మొన్నటి వరకు మా వెనుక ఉండి మమ్మల్ని ముంచిపోయినరు, వాళ్ళ మాట ఉంటే నువ్వు కూడా మునుగుతావు, బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తారనే పద్ధతిలో మాట్లాడితే మహిళల పట్ల రేవంత్ రెడ్డి నీకేమాత్రం గౌరవం ఉందో ఈ సందర్భంగా అర్థమవుతున్నది. ఇదే నేను మాట్లాడిన మాటలు. ఈ మాటల్ని ఖండిస్తే అక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్క, దాంతో పాటు సీత గారు కూడా మాట్లాడిన మాటలు చాలా బాధించినాయి. ఇవాళ ఇంద్రారెడ్డి గారి భార్య, ఆమె రెండు మూడు సందర్భ మూడు మూడు పర్యాలు మంత్రిగా చేసింది, ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచింది. అట్లాంటి ఆమె నిండు అసెంబ్లీలో మళ్ళా కళ్ళ నీళ్ళు పెట్టుకున్నట్టు ఒక దుస్థితి వాళ్ళు ఉన్నది. కాబట్టి మేమంటున్నాం, ఇవాళ తెలంగాణ మహిళలందరినీ గౌరవపరిచినట్టే. మేము రేవంత్ రెడ్డి గారు ఒక మాట అంటున్నాం, అయ్యా నీ మీద గతం నుంచి ఒక అభిప్రాయాలు ఉన్నాయి, నువ్వు ఫోర్ ట్వంటీ వని, చీటర్ అని, బ్లాక్ మెయిలర్ అని, ఇది మేమంటలేం, మా అభిప్రాయం కాదు, మీ పార్టీ నాయకులే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లేదా మీ పార్టీ నాయకులు మాట్లాడు. నువ్వు ఇవాళ చిన్న వయసులో నీకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, నువ్వు హుందాగా వ్యవహరించు, నువ్వు చేసే మంచి పనులకు నిర్మాణాత్మకంగా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ వలిగొండ మండలానికి సంబంధించి కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాం. మేము చాలా కాలంగా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ఎమ్మెల్యే వచ్చిండ్రు, వాళ్ళకు అవకాశం ఇవ్వాలని ఇంతకాలం ఓపిక పెట్టినాం. మీరు చేసేటువంటి మంచి పనులకు నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రగా మేము ఖచ్చితంగా మీకు మద్దతు ఇస్తాం. కానీ మీరు ఇదే పద్ధతిలో అప్రజాస్వామిక పద్ధతి.
ఎమ్మెల్యేలను దూషించడం ఎంతవరకు కరెక్ట్? మీరు అంత సచ్చీలుడైతే మొదలు మీ వాళ్ళ మీ మా దాంట్లో నుంచి మీ దాంట్లోకి వచ్చిన, అసలు మా దాంట్లోకి వచ్చిన మా దాంట్లో నుంచి మీ దాంట్లోకి వచ్చిన వాళ్ళు కూడా వస్తామని రాలే. మీరే వాళ్ళని బతిలాడి బామాడి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంట్లో భోజనాలు చేసి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని ప్రలోభపెట్టి కొనుక్కున్నారు మీరు వాళ్ళని. ఇదంతా మా ఎవరికి జగ తెలంగాణ ప్రజలకు తెలియదా? అందుకనే ఈ సందర్భంగా నేను ఈ తెలంగాణ రాష్ట్రం మంచిగా జరగాలి, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. పది సంవత్సరాలు మంచిగా ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు నడిపించిండు. ఈ మీరు అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా మంచిగా నడిపించాలని కోరుకుంటున్నాం. అందుకనే పెద్ద మనసు చేసుకొని అయినా మీరు చేసిన తప్పిదానికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నోరు జారి మీరు మాట్లాడిన దానికి మహిళా ఎమ్మెల్యేలకే కాదు, తెలంగాణ యావత్ తెలంగాణ మహిళా లోకానికి మీరు క్ష.